రామప్ప ఆలయానికి విశ్వసుందరులు, జగదేక సుందరీమణుల రాకతో ఒక్క కోతి ఉండొద్దు, పాము కనపడొద్దు, అన్నీ అడవికి పోవాలా. ములుగు అటవీశాఖ నానా హైరానా. వెయ్యి స్తంభాల గుడిని, వరంగల్ కోటను సందర్శించనున్న అందగత్తెలని చెప్పేసి అయితే ఇక్కడ ఒక వార్త ప్రచురితమైంది. చుట్టూ అడవులు, గుట్టలు మధ్య ములుగు జిల్లాలోని చారిత్రాత్మక రామప్ప ఆలయానికి ప్రపంచ స్థాయి గుర్తింపు ఉంది. అత్యంత పురాతన పర్యాటక ఆలయంగా యునెస్కో గుర్తింపు కూడా పొందింది. ఈ రామప్ప ఆలయాన్ని సందర్శించి పరవశించేందుకు నూట తొమ్మిది దేశాల పరువాల ముద్దుగుమ్మలైతే ఈ నెల పద్నాలుగున రానున్నారు. మరోవైపు హన్మకొండలోని వెయ్యి స్తంభాల రుద్రేశ్వర ఆలయం, చారిత్రాత్మక వరంగల్ కోటను ఈ ప్రపంచ సుందరీమణులైతే అందాల భామలు సందర్శించనున్నారు. ఈ పురాతన రామప్ప ఆలయం, రామప్ప సరస్సు ఈ నెల పద్నాలుగు ప్రపంచ సుందరీమణుల రాకతో తలుక్కుమనుంది. పదమూడవ శతాబ్దంలో గణపతి గణపతి దేవకాలంలో నిర్మించిన రామప్ప సరస్సు కాకతీయుల సంక్షిప్తమైన నీటిపారుదల వ్యవస్థకు తార్కాణంగా అయితే నిలుస్తుంది. కోతుల బెడితే కొంచెం తిరకాసుకుందని అయితే చెప్పుకోవచ్చు. ములుగు జిల్లా రామప్ప దేవాలయాన్ని ప్రపంచ అందాల భామలు సందర్శించనున్న నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు పాములు, కోతులను పట్టుకునే క్యాచర్స్ని అయితే రంగంలోకి దించిండ్రు. ములుగు జిల్లాలోని అతి పురాతన రామప్ప ఆలయం పరిసర ప్రాంతాల్లో కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం అటవీ ప్రాంతం అది, అక్కడ బాగా ఆ చుట్టుపక్కల మొత్తం అడ అడవి ప్రాంతము, అందుకే అక్కడ కోతుల బెడద, పాముల బెడద ఎక్కువ ఉంటుంది. మరి అవి పాములు, కోతులు వచ్చేసి మన సుందరీమణులు, అసలుకే మనం ప్రపంచం హైదరాబాద్ వేదికగా మారింది సుందరీమణులకు. ఇలాంటి టైంలో వాళ్ళ మీద దాడులు కానీ, ఆ స్నేక్ ఏమైనా స్నేక్ బైట్లు ఏమైనా జరిగితే తెలంగాణ పరువు పోతుంది. అందుకనే అక్కడ అటవీ శాఖ హై అధికారులు అయితే నానా హైరాణ పడుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. అయితే కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది. చుట్టూ అడవులు, గుట్టలతో కూడిన ప్రాంతం కావడంతో జన సంచారం, వానర సంచారం అయితే ఎక్కువనే ఉంటుంది. ఇక ఈ ఆహార అన్వేషణలో ఈ కోతులకు ఆకలి తిప్పలు తప్పని స్థితి. రామప్ప ఆలయానికి వచ్చే భక్తుల చేతుల్లో సంచులు, పండ్లను, ఆహారాన్ని కోతులు లాక్కుంటాయి. చిరాకు పడే భక్తులపై దాడికి వెనుకాడవు. ఇలాంటి ఘటనల్లో పలువురు భక్తులు గాయపడ్డారు గతంలో. ఈ నేపథ్యంలో ఆలయ సందర్శనానికి వచ్చే ప్రపంచ సుందరీమణులపై ఈ కోతులు ఎగబడితే వామ్మో డామిట్ కథ అద్దం తిరుగుతుంది, ఇంకేముంటుంది. అందాల పోటీలను నిర్వహించే రాష్ట్ర ప్రభుత్వం ఇజ్జత్ పోతుంది. అందుకే రామప్ప ఆలయమే కాదు, వెయ్యి స్తంభాల గుడి, వరంగల్ కోటలో తిష్ట వేసిన కోతలను జల్లెడ పట్టి అడవికి పంపించే యజ్ఞంలో అటవీ శాఖ నిమగ్నమైందని అయితే సమాచారం. ఇప్పటికే రామప్ప ఆలయంలోని కోతలను పట్టుకుని అటవీ ప్రాంతానికి తరలించారని తెలుస్తుంది. ఏపీ నుంచి కూడా మంచి క్యాచర్స్ అయితే దిగుమతి చేసుకున్నారు. ప్రపంచ అందాల భామలు రామప్ప ఆలయ సందర్శనకు వస్తున్న నేపథ్యంలో ములుగు జిల్లా అటవీ అధికారులు అప్రమత్తమైనారు. రామప్ప ప్రాంతంలో కోతుల బెడద వల్ల సుందరిమణులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల నుంచి ఈ స్నేక్ క్యాచర్స్, వీటిని మంకీ క్యాచర్స్ని అయితే తెచ్చి అక్కడ అయితే పెట్టిననేది అయితే మనకు తెలుస్తుంది. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు స్నేక్ క్యాచర్స్ మనకి కొన్ని బోన్లు అయితే కూడా అరేంజ్ చేసిండ్రు. రామప్ప ఆలయ పరిధిలో ఒక్క కోతి కూడా కనిపించకూడదని అటవీ శాఖ టార్గెట్గా పెట్టుకుంది. ఇప్పటికే నూట యాభై కోతులను వెంకటాపురం అడవికి అయితే తరలించిండ్రు. పాముల వేటలో స్నేక్ క్యాచర్స్ అయితే బిజీ బిజీగా ఉన్నారు. ఆ రామప్ప ఆలయ పరిసర ప్రాంతాల్లో పాముల సంచారం అత్యధికంగా ఉంది. అందాల పాములు వచ్చిన వేళ పాముల కదలికలను ముందే పసిగట్టి పాముల్ని పట్టుకొని అడవికి తరలించే ఏర్పాట్లు అయితే అటవీ శాఖ అయితే చేపట్టింది. పాములను పట్టుకునేందుకు స్నేక్ క్యాచర్స్ని అయితే రంగంలోకి దించారు. ఈ స్థితిలో ప్రపంచ అందగత్తెల సంబురానికి కోతులు, పాములు ఎలాంటి విఘ్నాలు కలగకుండా అన్ని చర్యలు అయితే తీసుకున్నారు. ఆ రోజైతే దర్శనం అయితే రద్దు. ప్రపంచ సుందరాంగుల పర్యటన సందర్భంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో విస్తృత ఏర్పాట్లు చేసినట్టయితే అధికారులు చెప్పిండ్రు. ఈ నెల పద్నాలుగున రామప్ప వెయ్యి స్తంభాల ఆలయాలు సాధారణ ప్రజల దర్శనాలు నిలిపేస్తామని చెప్పేసి అయితే అధికారులు తెలియజేసిండ్రు. ప్రపంచ సుందరాంగుల పర్యటన సందర్భంగా ఆలయాల నుంచి ఐదు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్లు వేరే ఎగరవేయకుండా నిషేధాన్ని అయితే విధించినట్టయితే మనకి ఈ కథనంలో అయితే రాసిండ్రు.